Welcome to evening vlog అండి. ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది కదా, సో నేను ఇప్పుడు ఒక ఆమ్లెట్ బాబు కోసం వేస్తున్నాను అనమాట. ఆమ్లెట్ కోసం కొంచెం వాటర్ని గ్లాస్లో వేసాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్,
బ్యాటర్ వేయాలా? ఆమ్లెట్ వేసి నీకు.
అలాగే కారంని కూడా యాడ్ చేస్తున్నాను. మనం చక్కగా బీట్ చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఉప్పు కారం యాడ్ చేసేసి బాబు కోసం ఒక కోడిగుడ్ని నేను బీట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఒక వే ప్యాన్ పెట్టేశానండి స్టవ్ మీద, అది హీట్ అవుతూ ఉంది. ఈలోపు నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా హీట్ అయిన కడాయిలో మనం ఆమ్లెట్ను వేస్తున్నాం. చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితేనే ఆమ్లెట్ చక్కగా వస్తుంది అనమాట. సో అది ఆమ్లెట్ ప్రిపేర్ అయ్యేలోపు మనం మార్నింగ్ నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఒకసారి కలుపుకొని కడుక్కోవాలన్నమాట. మనం మిక్సీ పట్టేటప్పుడు ఎప్పుడైనా పప్పుని ఒకటి లేదా రెండు సార్లు కడుక్కోవడం వల్ల మనకి పిండి అనేది త్వరగా పులియకుండా ఉంటుంది. సో ముందుగా మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. అప్పుడు చక్కగా స్పీడ్గా నలుగుతుంది, మెత్తగా కూడా నలుగుతుంది అనమాట. సో ఇప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ తర్వాత పిండిని యాడ్ చేసుకుంటున్నాను. బియ్యము మినపగుళ్ళు కలిపి నేను నానబెట్టుకున్నాను, అదేవిధంగా మిక్సీ చేసుకుంటున్నాను అనమాట. చక్కగా మెత్తగా మనం రెడీ చేసుకోవాలి. ఆలోపు ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. అలాగే నేను బ్రెడ్ని కూడా కాల్చుకున్నానండి. సో బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. సో ఈ ప ఒక పక్కన అది ప్రిపేర్ అవుతుంది, ఇంకొక పక్కన నేను ఈ విధంగా దోశ బ్యాటర్ని కూడా రెడీ చేసుకున్నాను అనమాట. దగ్గరే ఉండి రెండు చూసుకున్నాను. ఈ విధంగా దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. రేపొద్దునకి మంచిగా పొంగుతుంది అనమాట. అలాగే నేను ఈవినింగ్ పూట కూడా వాటర్ని కాచి పక్కన పెట్టుకుంటాను అనమాట. సో అలాగే ఇప్పుడు కెటిల్లో వాటర్ పట్టి స్విచ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ని నైట్ పూట ఏం చేస్తానంటే బాటిల్లో పోసి అలా ఉంచేస్తాను అనమాట. సో that ఏమవుతుంది అంటే బాబు ఎప్పుడు అడిగినా కాచి చల్లార్చిన వాటర్ని బాబుకి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు అలాగే డోర్స్ అన్ని క్లోజ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే దోమలు వచ్చేస్తాయి కాబట్టి ఈవినింగ్ టైం సిక్స్ లోపే ఇలాగా డోర్స్ అన్ని కూడా విండోస్ క్లోజ్ చేసుకోవాలి. సో ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం సమయం ఆమ్లెట్ బాబు తినేంత వరకు బయట కూర్చొని నేను ఫీడ్ చేస్తున్నాను అనమాట ఆమ్లెట్ని. అలాగే నేను కాల్చుకున్న బ్రెడ్ కూడా నేను తినేస్తున్నాను. బ్రెడ్ బాబు తినడు, అందుకనే ఆమ్లెట్ బాబు కోసం వేసాను అనమాట.
ఇదే టైంలో ఫినిష్ చేసేసుకున్నాము మా ఈవినింగ్ స్నాక్ని. సో మార్నింగ్ మనం ఆరేసాం కదా, సో ఆ దుప్పట్లన్నీ కూడా చక్కగా తీసి మడత పెట్టుకుంటున్నాను. ఎప్పటి బట్టలు అప్పుడే మడత పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది పని అనేది. సో ఆ విధంగా నేను ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఆఫ్టర్ that లోపలికి వచ్చాక మా బాబుకి బాత్ కూడా ఫినిష్ అయిపోయిందండి.